ऊपर से
ఈరోజు అల్ ముస్తాన్ ట్రస్ట్ ఆఫీస్ ఓపెనింగ్లో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. ఈ ట్రస్ట్ నిర్వాహకులు హుసైద్ వాళ్ళ బంధుమిత్రులు, తల్లిదండ్రులు సహకారంతో ఈ ట్రస్ట్ ఈ అబ్బాయి నడపడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా మనము చాలా సర్వీసులు వీళ్ళది చూసాము. నంద్యాల వ్యాప్తంగా పేదవారికి రేషన్ కిట్లు పంపిణీ చేయడము, మరియు ఎవరైతే వైద్య సహాయం కోసము నిరీక్షణ చేస్తున్నారో అటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళ వైద్య ఖర్చులు కూడా అందజేయడము ఈ ట్రస్ట్ ద్వారా చేయడము చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యంగా మనము ఒక విషయం దీనిలో అర్థం చేసుకోవాల్సింది ఏముందంటే, హుసైద్ అనే ఈ యువకుడు మరి వీళ్ళ టీం మెంబర్ల వయస్సు దాదాపుగా ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు. యాక్చువల్గా ఈ వయసులోని పిల్లలు బయట ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ మరియు తమ లైఫ్ను ఎంజాయ్ చేస్తుంటారు. కానీ ఈ వయసులో కూడా ఈ వయసులోనే వీళ్ళు సేవాభావంతో ముందుకొచ్చి ప్రజలకు సేవ చేయాలి, మరియు ప్రజలు ఆపదలో ఉంటే వాళ్ళని ఆదుకోవాలి, ఆకలితో ఉంటే వాళ్ళని అన్నం పెట్టాలి, వాళ్ళకు వైద్యం అవసరం ఉంటే వైద్యం అందించేలా కృషి చేయాలనే ఏదైతే వీరి యొక్క కమిట్మెంట్ ఉందో దాన్ని చాలా వరకు మనం అభినందించవచ్చు. చాలా అద్భుతం కూడా. ఇంత చిన్న వయసులో ఇటువంటి సేవా కార్యక్రమాలు వీరు చేయడము దేవుడు వీరికి ఇచ్చిన గొప్ప బహుమతి. భవిష్యత్తులో కూడా వీరి సేవలు కేవలం ఒక ఏరియాకి కాకుండా పూర్తి నంద్యాలకు కూడా వీళ్ళు సేవ చేయాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. దానితో పాటు ఈ కుటుంబ ఈ కుటుంబం ఏదైతే ఉందో చాలా పలుకుబడి మరియు పేరున్న పెద్ద కుటుంబం. వీళ్ళు సేవా కార్యక్రమాల్లో ముందుంటే వీళ్ళను చూసి అనేక అనేక మంది కూడా ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. అదేవిధంగా ఈ ట్రస్టుకు కూడా ప్రజల సహాయ సహకారం ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాను.